నమస్తే అందరికీ. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి కొత్తగా జాబ్లో జాయిన్ అయిన వారికి PF amount అయితే కట్ అవుతున్నట్లయితే వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం PF amount అనేది తీసుకోవచ్చో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం prevention is better than cure అని అంటారు కదా, అదేవిధంగా నా దగ్గరికి చాలామంది అయితే ఈ ప్రాబ్లంతోనే వస్తున్నారు. వాటిలో కొన్నిటిని అయితే సాల్వ్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది, కొన్నిటిని అయితే మనం సాల్వ్ చేయలేని పరిస్థితి. దానివల్ల వారి అమౌంట్ అనేది తీసుకోలేకపోతున్నారు. కాబట్టి అటువంటి ఇబ్బందులు కలగకుండా మనం ముందుగానే కొన్ని జాగ్రత్తలు తీసుకుని దాన్ని మనం ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన PF amount అనేది తీసుకోవచ్చో ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరించడానికి అయితే ప్రయత్నిస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్త వారు వస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. మీకు నా నుండి ఖచ్చితంగా కంటెంట్ ఉన్న వీడియోలు మాత్రం వస్తాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం చేయవలసిన పని UAN నెంబర్ని తెలుసుకోవడం. దానికి 4 రకాలైతే ఉన్నాయి. దాంట్లో ఒకటైతే టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఉంటుంది, 01122901406. ఈ నెంబర్కి కనుక మనం కాల్ చేసినట్లయితే మన మొబైల్ నెంబర్కి మెసేజ్ అయితే వస్తుంది. అదేవిధంగా సెకండ్ మెథడ్ వచ్చేసి EPFO HO space UAN అని టైప్ చేసి 7738299899కి మనం మెసేజ్ అయితే పంపించినట్లయితే మనకి మెసేజ్ రూపంలో అయితే మన యొక్క PFకి సంబంధించిన డీటెయిల్స్ అయితే వాళ్ళు పంపించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఆప్షన్ 3 ఇదైతే మనకి ఖచ్చితంగా అయితే మనకు వర్క్ అవుతుంది. పైన ఇచ్చిన రెండు అయితే మాత్రం మనం చెప్పలేం, కానీ ఇదైతే ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఈ ఆప్షన్ వచ్చేసి మనం ఏదైనా బ్రౌజర్ అంటే గూగుల్ కానీ ఏదైనా సరే ఏదైనా బ్రౌజర్ ఓపెన్ చేసి పైన మనం మెంబర్ హోమ్ అని టైప్ చేస్తే ఇక్కడ మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ కిందకి వెళ్ళినట్లయితే ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ లింక్స్ అయితే కనిపిస్తాయి. వాటిలో నో your UAN అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన మొబైల్ నెంబర్ అంటే మన EPF account open చేయడానికి ఇచ్చిన మొబైల్ నెంబర్ని అదేవిధంగా క్యాప్చాని ఎంటర్ చేసినట్లయితే రిక్వెస్ట్ OTP అయితే వస్తుంది. OTP enter చేసి మళ్ళీ క్యాప్చా ఎంటర్ చేసి వ్యాలిడేట్ OTP మీద క్లిక్ చేస్తే మనకు OTP validation successful అని కనిపిస్తుంది. ఇక్కడ ఓకే మీద క్లిక్ చేస్తే మనకు ఇక్కడ నేమ్, డేట్ ఆఫ్ బర్త్, అలాగే మనకు 3 ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా ఇక్కడ ఆధార్, పాన్, మెంబర్ ఐడి. ఇక్కడ ఈ 3 ఐడీల్లో మనకి ఏదైనా ఒక దాన్ని ఎంచుకుని మనం యాక్టివేషన్ అయితే చేసుకోవచ్చు. మనకి ఆధార్, పాన్ తప్ప మనకి మెంబర్ ఐడి తెలియదు కాబట్టి ఫస్ట్ మనం ఆధార్ నెంబర్ తోటి మనం ఓపెన్ చేయడానికి చూద్దాం. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా కూడా ఎంటర్ చేసినట్లయితే షో my UAN మీద క్లిక్ చేస్తే యూఏఎన్ అనేది కనిపిస్తుంది. ఈ నెంబర్ని మీరు నోట్ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఫోర్త్ మెథడ్, మన ఎంప్లాయర్ని అడగడం. మన ఎంప్లాయర్ని అడిగి కూడా మన యూఏఎన్ నెంబర్ని తెలుసుకోవచ్చు. ఇప్పుడు యూఏఎన్ నెంబర్ తెలిసింది కాబట్టి అన్నిటికన్నా ముందు యూఏఎన్ నెంబర్ని అయితే యాక్టివేట్ చేసుకోవాలి. అది ఏ విధంగా యాక్టివేట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ యూఏఎన్ యాక్టివ్ అనేది ఎందుకు చేసుకోవాలో మాత్రం తెలుసుకుందాం. ఎందుకంటే మన హెచ్ఆర్ కనుక మన యొక్క డీటెయిల్స్ అనేవి పొరపాటున కనుక నేమ్ కానీ, సర్ నేమ్ కానీ, date of birth, gender, father name ఇలా ఏదైనా అవనివ్వండి, రాంగ్గా ఎంటర్ చేసినట్లయితే మన యూఏఎన్ నెంబర్ అనేది యాక్టివ్ అనేది అవ్వదు. చాలామంది ఈ యాక్టివేషన్ అనేది జాబ్ వదిలేసిన తర్వాతే చేస్తూ ఉంటారు. దానివల్ల ఇలా ఏదైనా మిస్టేక్ జరిగి మనకి యూఏఎన్ యాక్టివ్ కాకపోతే ఖచ్చితంగా ఎంప్లాయర్ దగ్గరికి అయితే వెళ్ళవలసి ఉంటుంది. వాళ్ళు మళ్ళీ జాయింట్ డిక్లరేషన్ ఫాము ఆఫ్లైన్లో చేయవలసి ఉంటుంది. ఆన్లైన్లో మాత్రం మనకి ఈ యూఏఎన్ అనేది యాక్టివేట్ చేసుకునే అవకాశం అయితే ఉండదు. ఖచ్చితంగా మన ఎంప్లాయర్ దగ్గరికి వెళ్ళి పేపర్ తీసుకుని, అదేవిధంగా మన దానికి సంబంధించిన డాక్యుమెంట్లు ఇవన్నీ తీసుకుని మనం పిఎఫ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మాత్రమే యాక్టివేట్ అయితే అవుతుంది. మనం చేసి వర్క్ అయితే ఒక స్టేట్లో ఉంటే ఆ కంపెనీ మెయిన్ బ్రాంచ్ వచ్చేసి వేరే స్టేట్లో ఉండడం జరుగుతుంది. ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే కనుక రేపు ఫ్యూచర్లో ఖచ్చితంగా ఫేస్ చేయవలసి వస్తుంది. కాబట్టి అలా కాకుండా మనకి యూఏఎన్ కనుక యాక్టివ్ చేసి ఉంటే కనుక మన యొక్క డీటెయిల్స్ని మనమే అయితే చేంజ్ చేసుకోవచ్చు ఆన్లైన్లో, ఎక్కడికి వెళ్లకుండా. మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఈ యూఏఎన్ యాక్టివ్ అనేది ఖచ్చితంగా ఎందుకు ప్రతి ఎంప్లాయీ కూడా చేసుకోవాలనేది. ఇప్పుడు యూఏఎన్ యాక్టివ్ అనేది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం మెంబర్ హోమ్లోకి వెళ్దాం. మెంబర్ హోమ్ని కిందకి స్క్రోల్ చేసినట్లయితే యాక్టివ్ యూఏఎన్ అని మనకు కనిపిస్తుంది. అది క్లిక్ చేస్తే ఫస్ట్ మనకి ఇన్స్ట్రక్షన్స్ కనిపిస్తాయి. ఇక్కడ ఇన్స్ట్రక్షన్ చూసినట్లయితే మనం ఈపీఎఫ్కి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తామో ఖచ్చితంగా అలాగే ఉండాలని చెప్పేసి అంటున్నారు. ఎంప్లాయ్ యొక్క యూఏఎన్ నెంబర్ కానీ, అదే మన యొక్క Aadhaar number, name, date of birth ఇటువంటివి మాత్రం ఖచ్చితంగా మనం ఏదైతే ఈపీఎఫ్ఓకు డీటెయిల్స్ అయితే ఇస్తామో అవి ఇవి కూడా సేమ్ ఉంటే తప్ప మనకి యాక్టివేట్ అవ్వదని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఒకవేళ మీరు కనుక కంపెనీలో జాయిన్ అయినప్పుడు ఆధార్లో ఇచ్చిన డీటెయిల్స్ కనుక మనం ఏదైనా కారణం చేత మార్చుకున్నట్లయితే ఇక్కడ యూఏఎన్ అనేది యాక్టివేట్ అవ్వదు. ఎందుకంటే మనం ఒక్కసారి కంపెనీలో జాయిన్ అయిన వెంటనే కనుక మన యూఏఎన్ యాక్టివేషన్ చేసుకున్నట్లయితే తర్వాత మనం ఆధార్ని కనుక చేంజ్ చేసుకున్నట్లయితే ఎటువంటి ఎంప్లాయర్తో కానీ లేదా PF ఆఫీస్తో కానీ అవసరం లేకుండా మన డీటెయిల్స్ అనేది మనమే డైరెక్ట్గా చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా UAN active చేసుకోకుండా మనం గనక ఆధార్ గనక చేంజ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి UAN అనేది యాక్టివేట్ అయితే అవ్వదు. నా దగ్గరికి వచ్చే వారిలో 90% ఈ ప్రాబ్లంతోనే వస్తున్నారు. కాబట్టి UAN active చేసుకోకపోతే కనుక ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అందరూ కూడా UAN ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. మీరు జాబ్లో జాయిన్ అయిన వెంటనే చేసుకుంటే చాలా మంచిది. ఈ వీడియో అయితే మెయిన్ చేయడానికి కారణం వచ్చేసి దీని గురించే చేస్తున్నాను. కాబట్టి అందరూ ఖచ్చితంగా జాబ్లో జాయిన్ అయిన వెంటనే ఖచ్చితంగా UAN number అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇన్ కేస్ మనకి UAN number కనుక యాక్టివేట్ చేసుకున్నప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చింది, మనకి UAN active అవ్వట్లేదు, అప్పుడు వెంటనే మనం హెచ్ఆర్ని కలిసినట్లయితే మనకి సొల్యూషన్ అనేది సింపుల్గా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు వెంటనే మనం జాబ్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు మనకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. అదే మనం జాబ్ మానేసిన తర్వాత కంపెనీ ఎంప్లాయర్ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా మనకి సపోర్ట్ అయితే చేయరు చాలామంది. కొంతమంది చేసినా కానీ ఎక్కువ శాతం చేయరు. ఇక్కడ మనకు 2 ఆప్షన్స్ అయితే యాక్టివ్ చేసుకోవచ్చు, UAN number అలాగే మెంబర్ ఐడి. మనకు మెంబర్ ఐడి ఎలా తెలియదు కాబట్టి UAN నెంబర్తో యాక్టివ్ చేద్దాం. ఇక్కడ UAN number enter చేద్దాం. తర్వాత Aadhaar number, name, date of birth అలాగే మొబైల్ నెంబర్, క్యాప్చా ఎంటర్ చేసి చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి గెట్ ఆథరైజేషన్ పిన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి. తర్వాత ఇక్కడ మీరు చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి మీ మొబైల్ నెంబర్కి OTP వస్తుంది కదా, ఆ OTP ఇక్కడ ఎంటర్ చేసి వ్యాలిడేట్ UAN మీద క్లిక్ చేస్తే మీకు UAN active అనేది అవుతుంది. మీ మొబైల్ నెంబర్కి అయితే పాస్వర్డ్ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ పాస్వర్డ్ను ఉపయోగించి మెంబర్ లాగిన్లోకి వెళ్ళి మీకు పాస్వర్డ్ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. చేంజ్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, ఏం చేస్తే మన PF account అనేది ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుందో మనం తర్వాత వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇది జస్ట్ ఎంట్రన్స్ మాత్రమే. మనం ఇంకా ఎటువంటి మిస్టేక్ చేయకూడదని ఇంకా చాలా విషయాలు అయితే ఉన్నాయి. వాటిని అయితే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అయితే కనుక తెలుసుకుందాం. వీడియోలు ఎంత అవుతుందని చెప్పేసి అయితే ఇంకా చెప్పట్లేదు. ఇది ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు ఈపీఎఫ్కి సంబంధించిన విషయాలు కానీ లేదా సర్వీసెస్ కానీ కావాలంటే కనుక నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయొచ్చు. Thank you for watching.